తర్వాత భాషణలు 519. మహర్షుల వారు అంటున్నారు, మహావాక్యాలు వాని వివరణలు అంతులేని చర్చలకు దారి తీస్తాయి. మహావాక్యాలును దాన్ని వివరించడం మొదలు పెడితే చాలా చాలా పెద్ద పెద్ద చర్చలకు దారి తీస్తాయి అవి. అవి సాధకుల మనస్సుల్ని బాహ్యంగా ప్రవర్తింప చేసేటట్లు చేస్తాయి. సాధకుడి మనసుని బాహ్యం వైపుకి ప్రవర్తించేలాగా చేస్తాయి. మనస్సు అంతర్ముఖం చేయడానికి సూటిగా నేనులో నిలిచిపోవాలి. సూటిగా ఇక నేను అన్న దాన్ని దాటి నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు కదా ధ్యానంలో.
లేదమ్మా.
ఎందుకు బయట విషయాలను, ప్రపంచాన్ని వదిలేస్తావు, తర్వాత ఇంద్రియాలను వదిలేస్తావు, మనస్సును వదిలేస్తావు, బుద్ధిని వదిలేస్తావు, నేను అన్న భావాన్ని కూడా వదిలేస్తావు. ఇంకా అంతకు మించి నువ్వు వదిలేయడానికి ఏమీ లేదు.
లేదమ్మా.
కాబట్టి ఆ నేనులో నిలిచిపోవాలి. అప్పుడు వెలువృత్తులు అంతమైపోతాయి. నువ్వు ఆ నేను అన్న ఆ స్ఫురణలో గనక నిలిచిపోతే బయట వృత్తులన్నీ అంతరించిపోతాయి, శాంతి నెలకొంటుంది. ఈవేళ మనకు యూట్యూబ్ లో వచ్చినటువంటి రమణ భాషణలు అదే కదా.
అవునమ్మా.
నిధిధ్యాసన వల్ల, నిరంతర నిధిధ్యాసన వల్ల వాసనలన్నీ వాటికవే తొలగిపోతాయి.
పోతాయి.
నిధిధ్యాసన అంటే ఏమిటనమాట? నేనులో నేనుగా ఉండిపోవడం, అంటే నిన్ను నువ్వే ధ్యానించుకోవడం. అది చెయ్యకుండా ఎన్ని చేసినా వాసనలు తొలగవు. అలా చేసినప్పుడు వెలివృత్తులు అంతమైపోతాయి, శాంతి నెలకొంటుంది. మళ్ళీ కొంతసేపు అయ్యాక ఎవరో యోగవాసిష్ఠి నుంచి 2 శ్లోకాలు చదివారు. అందులో స్పర్శ దీక్ష, చక్షు దీక్షలు ప్రస్తావించబడ్డాయి. దానిలో 2 శ్లోకాలు, యోగవాసిష్ఠిలో 2 శ్లోకాలు చదివారు ఒక ఆయన. దానిలోనూ స్పర్శ దీక్ష గురించిను చక్షు దీక్ష గురించి చెప్పబడ్డాయి. శ్రీ భగవాన్ల వారు అన్నారు, శిష్యులు తన్ను సమీపించినప్పుడు దక్షిణామూర్తి మౌనం వహించారు. దీక్ష నిచ్చుటలో అది ఉత్తమమైన పద్ధతి. దానిలోనివే ఇతర అన్ని పద్ధతులును. ఇతర పద్ధతుల్లో కర్త విషయ ప్రమేయము ఉంటుంది.
అవును.
ఇతర ఏ పద్ధతుల్లోనూ కర్తాను విషయాలతో ప్రమేయము ఉండే ఉంటాయి. మొదట కర్తవలే తర్వాత విషయం, ముందు కర్త ఉంటాడు, తర్వాత విషయం ఉంటుంది. ఆ రెండు లేకపోతే ఒకరు ఆ రెండో వాడిని చూడడం తాకడం ఉండదు కదా. ముందు గురువు ఒక ఆయన ఉంటేనే కదా శిష్యుడు అన్నవాడికి దీక్ష అంటూ ఇవ్వడానికి శిష్యుడు ఉండాలి.
ఉండదు.
ఆ మొదటి వాడే లేకపోతే ఇక రెండో వాడు లేడు, వాడిని చూడ్డాలు తాకడాలు కూడా ఉండవు.
అవునమ్మా.
అప్పుడు సర్వశ్రేష్టమైంది మౌనమే. దీక్షనిచ్చే గురువు, దీక్షను తీసుకునే శిష్యుడు రెండూ లేని స్థితే మౌనం. దానిలోనే దృక్కు, స్పర్శ, ఉపదేశము అన్నీ కలిసి వస్తాయి. మరి ఆ మౌనంలోనే కదా అన్నీ ఉన్నాయి, మౌనాన్ని విడిచేమీ లేదు కదా.
అవును. లేవు.
కాబట్టి మౌనంలోనే అన్నీ కలిసి ఉన్నాయి. వ్యక్తిని అది అన్ని విధాలా పవిత్రుని చేసే సత్యస్థితిలో నిలుపుతుంది. అట్టి మౌనమే వ్యక్తిని అన్ని విధాలా పవిత్రం చేసే సత్యస్థితిలో నిలుపుతుంది. అందుచేత ఆ మౌనమే నిజమైన ఉపదేశము, నిజమైన అనుగ్రహము, నిజమైన స్వరూపాన్ని చేర్చేటువంటి గొప్ప ఉపదేశము అదే, అనుగ్రహము అదే, ఆధారము అదే. దానిలో ఎన్నున్నా దానిలోనే ఉండాలి. కాబట్టి దానివల్ల ఉన్న వాటి వల్ల ఉండే ప్రయోజనం కంటే దానివల్ల ప్రయోజనమే అధికం కదా. అందుచేత మౌన దీక్షయే సర్వశ్రేష్టమైనది. దానిలోనే ఈ దృక్కు, స్పర్శ, ఉపదేశం అన్నీ కలిసి ఉన్నాయి. వ్యక్తిని అది అన్ని విధాలా ఆ మౌనం పవిత్రుని చేసి సత్యస్థితిలో నిలుపుతుంది అంటూ మౌన ఉపదేశాన్ని గురించి మహావాక్యాలు ఎన్ని విధాలుగా సత్యాన్ని మనకి వాగ్రూపంలో ఉపదేశించినా వాక్కును ఆధారముగా ఉన్నటువంటి ఆ పరమ మౌనమును కనుక మనం ఆశ్రయిస్తే సమస్త ఉపదేశాల సారము అదే అవుతుంది. కాబట్టి దానికంటే గొప్ప అనుగ్రహం, గొప్ప మౌనము లేదు. మౌనమే గొప్ప ఉపదేశము, సందేశము, మౌనమే గొప్ప గమ్యము. బాహిర్విషయాలలోనికి వెళ్ళనివ్వకుండా నిన్ను నీ స్వరూపంలో ఉంచేటువంటి గొప్పది మౌన దీక్షయే అంటూ మౌన దీక్ష యొక్క గొప్ప ప్రభావాన్ని మనకి తెలియచేస్తూ మౌనమే ఆయన స్వరూప స్వభావాలు అయి ఉన్నాయి గనక ఆయనను ఆశ్రయించిన వారు అట్టి దివ్య స్థితినే పొందుతారు అని సందేశం అమ్మ దీనిలో. హరి ఓం శ్రీ రమణ సద్గురుదేవాయ నమః.